సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మద్దికుంట గ్రామ సర్పంచ్ బరిలో BRS పార్టీ బలపరచిన అభ్యర్థి పాండు నాయక్ ప్రచారంలో దూసుకు పోతున్నారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ గ్రామ అభివృద్ధి మరియు ప్రజాసేవ కై పాటుపడతానని, గ్రామ అభివృద్ధికై అహర్నిశలు శ్రమిస్తానని అన్నారు.
మద్దికుంట గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను BRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని.
చూస్తున్నప్పటి నుండి, చిన్న ఉన్నప్పటి నుండి మద్దికుంట గ్రామం ఎట్లుంది?
నా చిన్నప్పటి నుంచి మద్దికుంట గ్రామంలో రోడ్డు మీద వెళ్ళాలంటేనే మా మోకాళ్ళ దాకా బురదలు ఉంటుండే. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తుండే. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మేము వెళ్ళలేని పరిస్థితి. స్కూల్కి వెళ్ళాలన్నా కానీ రోడ్ల మీద రావాలన్నా కానీ డ్రైన్లో ఒకసారి వర్షం పడితే మినిమం ఒక 15 రోజులు 20 రోజులు నడవలేని పరిస్థితులు ఉంటుండే అప్పుడు గ్రామంలో. BRS పార్టీ BRS వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత BRS నుంచి మేము గెలిచినాము సర్పంచ్గా కూడా ఇంతకుముందు. దాని తర్వాతే మా మద్దికుంట గ్రామం చాలా అభివృద్ధి చెందింది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర బోర్లు కానీ, వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగా చేశాము.
ఇప్పుడు ప్రజల్లోకి ఎట్లా వెళ్తున్నారు?
ప్రజలకి ఇప్పుడు నన్ను ఆశీర్వాదించి గెలిపిస్తే ఇంకా డెవలప్మెంట్ చేస్తాను. విలేజ్లోనే ఉంటూ, ఊర్లోనే ఉంటూ, అందరికీ అందుబాటులో ఉంటూ, ఎవరి సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళ దగ్గరికే నేను వెళ్ళి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేస్తాను.
మద్దికుంట గ్రామ ప్రజలకు మీరు ఏం కోరుకుంటున్నారు?
మద్దికుంట గ్రామ ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, నన్ను ఈసారి ఒక్కసారి మాకు 30 సంవత్సరాల తర్వాత ఎస్టీకి రిజర్వేషన్ వచ్చింది, చాలా సంతోషకరం. ఒకసారి నన్ను గెలిపించండి అని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. నాతో పాటు వార్డు మెంబర్లను కూడా గెలిపించి మీ మద్దికుంట గ్రామ ప్రజలు అందరి ఆశీర్వాదాలు నాకు ఉంటాయని కోరుకుంటున్నాను.
మళ్ళీ గెలిస్తే మీరు మద్దికుంట గ్రామంకి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం లేదు డెవలపింగ్.
నేను గెలిస్తే కంపల్సరీ మేము ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ కాకుండా ఎవరి కాలు మొక్కి అయినా సరే మా గ్రామానికి డెవలప్మెంట్ చేస్తాము. ఇప్పుడు ఆరిఫ్ మామ చెప్పినట్టు రోడ్, లింక్ రోడ్, మళ్ళీ మన ముంబై హైవే నుంచి డబల్ రోడ్ ఉంది, బటర్ఫ్లై లైట్స్ కంపల్సరీ. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఎక్కడైనా జాబ్ కావాలి, చదువుకున్న యువకులు ఉన్నారు మా దగ్గర చాలామంది, డిగ్రీలు చేసిరు, ఎంబీఏలు చేసిరు, చాలామంది జాబ్ లేదు అన్న. మాకు కొన్ని ప్రైవేట్ కంపెనీస్ తెలుసు, డెఫినెట్లీ నేను జాబ్ ఇప్పించగలంత కెపాసిటీ నాకు ఉంది, 100% నేను ఇప్పగలుగుతాను ఎక్కడైనా సరే. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు, ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ని చూడాలి, మన గ్రామానికి ఒక సర్పంచ్ అంటే minimum common sense, minimum qualification ఉండాలి. రేపు ఒక ఎవరో వస్తారు, సార్ ఇది ఏముంది అని మన సర్పంచ్ దగ్గరికి వస్తే కనీసం నువ్వు చదివి దాన్ని సాల్వ్ చేసే అంత కెపాసిటీ అయినా ఉండాలి. నేను పర్టికులర్గా నేను నాతోటి మిత్రులకి, విద్యార్థులకి ఇది నేను చెప్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఓటేసేటప్పుడు ఎవరికి వేస్తే ఆ ఓటు విలువ ఏంటో, ఎవరికి చెందుతుందో అది వాళ్ళకే వేయండి. ఓటు వేసేటప్పుడు ఒకసారి మళ్ళీ ఆలోచించి వేయండి. నేను మళ్ళీ మద్దికుంట గ్రామ ప్రజలకి ఒకసారి నాది రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, ఒకసారి గెలిపించండి. నా వార్డు మెంబర్లకు, నాతో పాటు ఉన్న వార్డు మెంబర్లకు నాకు సర్పంచ్గా గెలిపిస్తే 24 గంటలు మీ మధ్యలోనే ఉంటూ మీకు ఏ సమస్య ఉన్నా నేనే మీ ఇంటికి వచ్చి సాల్వ్ చేస్తానని కోరుకుంటున్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుకి ఓటేసి నన్ను ఆశీర్వదించండి. ఎల్లప్పుడూ మీ మధ్యలోనే ఉంటూ మీ సమస్యలను తీరుస్తాను.